యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము. ఒక రాజ్యము ఒక రాజు ద్వారా పరిపాలించబడుతుంది. ఒక రాజ్యంలో ఉన్న రాజు శాశ్వతమైన రాజు. ఈ రాజు నిన్న నేడు నిరంతరం మార్పులేని రాజు. దారిలో అడ్డంకులు వస్తే ఆపాల్సింది ప్రయాణం కాదు, నడిచే పద్ధతి. నీవు చేసే పనిలో అవరోధాలు వస్తే ఆపాల్సింది పని కాదు, ప్రయత్నించే విధానాన్ని మార్చుకోవాలి. ఊహలలో బ్రతకడం మాని మీ కలలను వాస్తవంగా చూడండి, వాటిని సాకారం చేసుకోండి. మినీ బైబిల్ యెషయా గ్రంథము 42వ అధ్యాయము 16వ వచనము. వారెరుగని త్రోవలలో వారిని నడిపింతును, వారి ఎదుట చీకటిని వెలుగుగాను వంకర త్రోవలను చక్కగాను చేయుదును. మంచి చెడులను ఎరిగి మంచి మార్గంలో నడిచినప్పుడు అది నిన్ను కాపాడును, అది నిన్ను దీవింపచేయును. The solution is to face the problems. సమస్యను ఎదుర్కోవడమే పరిష్కారానికి ప్రారంభము. ఇవాళ వచ్చిన అవకాశం రేపు రాకపోవచ్చు. అందుకే రేపు చేద్దాంలే అనే ఆలోచన వదిలి ఎప్పటి పని అప్పుడు చేయాలి. దేవుని స్వరము నిన్ను తట్టుచున్నది. క్రీస్తు దేవునికి సంబంధించిన వాడవు నీవు. ఆయన నామమునకే మహిమ కలుగునుగాక. లేఖన భాగంలో నుండి కొలసీలు 3:16లో క్రీస్తు వాక్యం మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. ఆమేన్. దేవుని వాక్యం నీలో ఉంటే the solution is to face the problems. బాలుడు నడువవలసిన త్రోవను నేర్పిన ఎడల పెద్దవాడైన తరువాత ఆ త్రోవ నుండి తొలగిపోడు. క్రీస్తు యొక్క రాజ్యము శాశ్వతమైన రాజ్యము. దేవుని యొక్క రాజ్యము నా ద్వారా అనేక మంది హృదయాలకు వ్యాపించునుగాక. నీ రాజ్యం విస్తరించబడునుగాక. గొప్ప రాజ్యంలో రాజైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ఈ లోకంలో నీ రాజ్యము విస్తరించబడునుగాక. ఇది క్రీస్తు వల్ల మాత్రమే సాధ్యమైనదని నేను బలంగా నమ్ముచున్నాను. దేవుడు తన వినికిడిలో ఈ మాటలు దీవించునుగాక. ఆమెన్.